కాపాడండి, కాపాడండి విద్యార్థులు, యువతను, ప్రజానీకాన్ని. ఈ గంజాయి నుంచి కాపాడండి, కాపాడండి ప్రజలని, విద్యార్థులను, యువతను. పెంచలయ్య గారి ఆశయాలను శిక్షించాలి, శిక్షించాలి గంజాయి గూండా మాఫియాలను.
క్లోజ్ చేసుకో, క్లోజ్ చేసుకో. రామ్మ, పక్కరా, లారీ వస్తుంది.
సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం పెంచలయ్య గారి ఆశయాలను. శిక్షించాలి, శిక్షించాలి గంజాయి గూండా మాఫియాలను.
లోన్ తీసుకోవాలి మళ్ళీ.
శిక్షించాలి, శిక్షించాలి గంజాయి గూండా మాఫియాలను.
బాయ్.
కాపాడండి, కాపాడండి విద్యార్థులు, యువతను, ప్రజానీకాన్ని. ఈ గంజాయి నుంచి కాపాడండి.
అనేక ప్రసార మాధ్యమాల ద్వారా జరుగుతున్నటువంటి ప్రచారం అంతా కూడా ప్రధానంగా ఈ రోజున జిల్లాలో గంజాయి ముఠ ఎంత పెచ్చరిల్లిపోయిందో, ఆగడాలు ఎంత తీవ్ర స్థాయికి చేరాయో ఈ పరిణామాలన్నీ కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి మనకు అందరికీ కూడా తెలుసు. అదే సందర్భంలో అదే సందర్భంలో ఈరోజు ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం, మన జిల్లాలో ఇంత తీవ్ర స్థాయిలో గంజాయి పెచ్చిరిల్లిపోయినటువంటి పరిస్థితి చూసినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యానికి, భయానికి గురవుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఈ ముఠ యువకులు, విద్యార్థుల మీద కేంద్రీకరించి గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు అంటే ఈరోజు దేశ భవిష్యత్తు విద్యార్థి యువజనులో ఉన్నటువంటి పరిస్థితి మనకందరూ కూడా తెలుసు. గతం నుంచి చరిత్ర నేర్పిస్తున్నటువంటి పాఠం కూడా అదే.
అటువంటి యువతి యువకులు, విద్యార్థులు దేశ భవిష్యత్తును నిర్ణయించాల్సినటువంటి, తీర్చిదిద్దాల్సినటువంటి యువకులు, విద్యార్థులు ఈ విధమైనటువంటి గంజాయి మత్తుకి బానిసలైతే ఇక నా దేశ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో మనం ఊహించలేనటువంటి పరిస్థితి మనకు అందరూ కూడా తెలుసు. ఇటువంటి స్థితిలో పెంచలయ్య దీనికి వ్యతిరేకంగా మీద ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. దానికి బాధ్యులైనటువంటి వాళ్ళకి ఖచ్చితంగా చట్ట ప్రకారం వాళ్ళకి శిక్ష పడేటట్టు చూడాలి. భవిష్యత్తులో మన జిల్లాలోనే కాదు, ఇది ఒక పెద్ద గుణపాఠంగా తీసుకొని రాష్ట్రం మొత్తం మీద కూడా దీనికి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకొని విద్యార్థుల్ని, యువకుల్ని, ప్రజల్ని ఈ గంజాయి దోపిడీ నుంచి, మత్తు నుంచి కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. దీనికి అన్ని రాజకీయ పార్టీలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ
విషయాన్ని అందరూ కూడా బలపరచాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఈరోజు.
వాళ్ళకి అడ్డంగా ఉన్నాడని దారుణంగా చంపి పోవడం జరిగింది. ఆ పెంచలయ్య ఆ అక్కడ గ్రామ కమిటీ ఏర్పడి ఇక్కడ గంజాయి అమ్మకూడదు, సారాయి అమ్మకూడదు, అట్లాగే ఎటువంటి దురలవాటు పోకుండా ఒక అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతోనే అక్కడ అందరినీ ఉత్తేజపరిచి దాన్ని దూరంగా చేయాలని ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే ఈ కామాక్షమ్మ ఎవరో కానీ వీడు ఉంటే మన ఆగడాలు సాగవు, ఇతన్ని ఏదో విధంగా అంతం చేస్తే గాని మనం మన కార్యక్రమంలో సాగాలని ఉద్దేశంతోనే దారుణంగా చంపేశారు. దాని మత్తగానే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ రోజు ఈ బంద్ పాటిస్తున్నాం. ఈ ఎవరైతే చంపారో వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ గుండాల్ని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారని పోలీసులు చెప్తున్నారు. వాళ్ళకి తగిన శిక్ష విధించాలని మేము పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి న్యాయం ఆ పెంచలే కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీకి వాళ్ళ అనుమతితో దీర్ఘకాలం పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. ఆయన మా మృతికి మా టౌన్ కమిటీ తరఫున జోహార్లు అర్పిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
అధికార యంత్రాంగానికి బాధ్యత లేదా? గంజాయి ఈ విధంగా కొనసాగితే ప్రస్తుతం కాలేజీలో ఉండే విద్యార్థులను కూడా ఇది ప్రవేశించబడింది అని చెప్పి మేము గుర్తించాం. కాబట్టి ఇది మహమ్మారిలా మన బిడ్డలు, చదువుకునే బిడ్డలు, అదే విధంగా మన కుటుంబాల్లో ఉండే బిడ్డలందరూ కూడా ఈ గంజాయికి బలైపోయే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే దీని మీద చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకుండా ప్రభుత్వం ఊరికే మేనమేషాలు లెక్క పెడితే కుదరదు. కాబట్టి వెంటనే దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ గంజాయి రహిత జిల్లాగా ఈ జిల్లాను మార్చాలి. గంజాయి రహిత రాష్ట్రంగా వాళ్ళు చేసిన వాగ్దానం ప్రకారం దీన్ని ఆ తీవ్రమైనటువంటి ప్రయత్నం చేయకపోతే ఈ రోజు మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఇది కొనసాగుతూనే ఉంటది. అంతం కాదు, ఇది ఆరంభం అనే పద్ధతిలో ఈ రకంగా మేము ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసేదానికి అన్ని పార్టీలని, అన్ని రాజకీయ శక్తుల్ని, అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని పోయి ఖచ్చితంగా దీని మీద ఉద్యమాన్ని నిర్మించే అవకాశం ఉంది.